Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో fish masala curry చూపిస్తున్నాను. ఎప్పుడు చేసే పులుసు కూరలు కాకుండా ఇలా మసాలా గ్రేవీ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కారం కారంగా స్పైసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు చేపలను తీసుకుని ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల చేపల్లో ఉన్న నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక ఇంచు దాకా చెక్క, ఒక 3 లవంగాలు, నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేడి చేసుకోవాలి. మసాలా దినుసులు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మిక్సీలో వేసి నలిగే విధంగా జస్ట్ వేడి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేడి అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మసాలా కోసం పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టమాటాను కూడా. నెక్స్ట్ ఇందులోని ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కాకుండా ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 15 లేదా 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక దాంట్లో వేసేసుకుని ఇందాక వేయించుకున్నాం కదా మసాలా దినుసులు, అలాగే ఈ మసాలానంతా కూడా సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. సో ఈ విధంగా రెండింటిని కూడా ఇలా సపరేట్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫిష్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకుని ఇది అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన అంతా పోయి ఇలా మసాలా అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది మంచి కలర్లోకి వస్తుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాను. ఆ రసాన్ని వేసుకుంటున్నాను. మీకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి చింతపండు రసం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇది కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. గ్రేవీ అంటే ఎంత పల్చగా కావాలో దాన్ని బట్టి వాటర్ని వేసుకోండి. నేనైతే మసాలా గ్రేవీ లాగా చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం చిక్కగానే చేసుకుంటున్నాను. ఈ మాత్రం సరిపోతుంది. ఇంకా కొంచెం మీకు పల్చగా కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వాటర్నైనా వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి మనం చేపలు వేసిన తర్వాత చేపలు కూడా నీరు వదులుతుంది కాబట్టి ఇది చేపలు ఉడికిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రమే ఉంటుంది. అందుకని ఈ మాత్రం ఉండేలాగా చూసుకోండి. ఇదంతా కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా పక్క పక్కన వేసుకోండి. ఇలా అన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా హ్యాండిల్తోనే ఇలా తిప్పుకోండి. గ్రేవీ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అనేది ఇంకా కొంచెం చిక్కగా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిందంటే పర్ఫెక్ట్గా ఉడిపోయి ఉంటుంది చేప ముక్క కూడా. ఆ తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసేసుకుని గరిటెతో కాకుండా ఇలా హ్యాండిల్తోనే బాగా తిప్పుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా తిప్పుకున్నారనుకోండి ఈ మసాలాలన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి గ్రేవీ అనేది ఈవెన్గా వస్తుంది. సో ఈ విధంగా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2-3 గంటల తర్వాత తిని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా లేదంటే ముందు రోజు నైట్ చేసేసుకుని నెక్స్ట్ డే తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి అయితే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rekhasri foods channel subscribe చేసుకోండి.